Dear faith partners, greetings in the name of our Lord Jesus Christ. ఈరోజు ఒక ఆలోచించేద్దాం. సాధారణంగా ఇద్దరు శత్రువుల మధ్య, లేకపోతే కొన్ని సందర్భాల్లో మాట మాట మీద విడిపోయిన మిత్రుల మధ్య ఎవరైనా ఒకరు సంధి చేయాలని, ఎవరైనా ఒకరు సంధి చేస్తే బాగుంటుందని చెప్పి అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే మొన్నటి వరకు బాగున్నారు, ఇప్పుడు వీళ్ళు ఏదో ఒక మాట మాట మీద అభిప్రాయ భేదంతో విరోధంగా ఉంటున్నారు. వీరిద్దరి మధ్యన మూడో వ్యక్తి, ఎవరైనా మూడో వ్యక్తి జోక్యం చేసుకొని వాళ్ళిద్దరిని సమాధానపరిస్తే, లేకపోతే వాళ్ళిద్దరి మధ్య సంధి కుదిరిస్తే బాగుంటుందని అనుకుంటారు. దురదృష్టం ఏంటంటే చాలాసార్లు అలాంటి నమ్మకమైన వ్యక్తులు దొరకక, వాళ్ళ మధ్య అలాంటి నమ్మకస్తులైన వారు ఉండకుండా మరింతగా దూరం చేసే వ్యక్తులు ఈ లోకంలో ఎక్కువ కనపడుతుంటారు. తద్వారా కుటుంబాల్లో కానీ, భార్యాభర్తల మధ్యలో కానీ, స్నేహితుల మధ్యలో కానీ ఒక తీవ్రమైనటువంటి ఎడబాటు, తీవ్రమైనటువంటి శత్రుత్వం పెరిగిపోతుంది. అయితే మనకి ఎవరు అవసరం అయి ఉన్నారంటే మన మధ్య ఒక సంధి చేయటానికి ఒక నమ్మదగిన వాడు, నమ్మదగిన వ్యక్తి అవసరమై ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో చూసుకుంటే రాజుల మధ్య సంధి చేయటానికి, సంధి ఏర్పాటు చేసుకోవటానికి కొన్నిసార్లు ప్రయత్నం చేస్తుంటారు. ఒకటో రాజుల గ్రంథము 15వ అధ్యాయంకి వస్తే ఒకటో రాజుల గ్రంథము 15వ అధ్యాయము 19వ వచనంలో, నీ తండ్రికిని నా తండ్రికిని సంధి కలిగి ఉన్నట్లు నీకును నాకును సంధి కలిగి ఉండవలనని కనుక వెండి బంగారం నీకు కానుక పంపించుతున్నాను. నీవు వచ్చి ఇశ్రాయేలు రాజైన బయెషా నా యొద్ద నుండి తొలగిపోనట్లు నీకును అతనికి నీ కలిగిన నిబంధనను తప్పింపవలెను. అది ఒక రాజు యొక్క సంధి కోరుకుంటున్నాడు. శత్రురాజు తనతో వస్తున్నప్పుడు తన సంధి కోరుకుంటున్నాడు.
ఆ యొక్క సంధికి ఒక విలువ చెల్లించాలి. ఒక వ్యక్తి సంధి చేయాలంటే కొంత విలువ ఉండాలి, కొంత విలువ చెల్లించాలి. రాజుల మధ్యలో సంధి చేయాలంటే ఆ రాజుకి బలహీనుడైన రాజు బలవంతుడైన వాడికి కొంత పరిహారం చెల్లించాలి. ఇక్కడ ఆసా ఏం చేశాడంటే దేవుని యొక్క మందిరములో ఉన్న బంగారం సైతము సంధి చేయటానికి వాడేసుకున్నాడు. దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో ఉండవలసిన బంగారాన్ని కూడా రాజుకు సంధి చేయటానికి వాడుకున్నాడు. కాబట్టి సంధి అనేది విలువతో కూడిన ఒక నమ్మకమైన సమాధానం అనేది విలువైనది, విలువతో కూడింది. విలువ చెల్లించకుండా ఇక్కడ సమాధానం రాలేదు. కాకపోతే ఇతను చేసిన తప్పు ఏంటంటే దేవుని మందిరంలో ఉన్న మందిరంలో ఉన్న బంగారాన్ని కూడా తను సంధి చేసుకోవడానికి వాడుకున్నాడు. తర్వాత నిర్గమకాండం 34:12లో కొన్నిసార్లు సంధి చేసుకోవటం విషయంలో మనం ఎవరెవరితో సంధి చేసుకుంటున్నాము, ఎవరెవరితో నిబంధన చేసుకుంటున్నాం అనేది కూడా మనకి ఉరిగా ఉండిపోవచ్చు. ఇక్కడ ఏం చేశారంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళుచున్నావో ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకోకుండా జాగ్రత్త పడము, ఒకవేళ అది నీకు ఉరి కావచ్చును. కొన్నిసార్లు మనం ఎవరితో సంధి చేసుకుంటున్నాము, వారితో సంధి చేసుకోవచ్చా లేదా అనేది కూడా మనం ఆలోచించకుండా లోకంతో సంధి చేసుకుంటూ ఉంటాం, లోకంతో సమాధాన పడిపోతూ ఉంటాం. అది మనకి ఉరి కావచ్చును, అది నీకు ఉరి కావచ్చును అని చెప్తుంది వాక్యం. కాబట్టి మనం ఎవరితో సమాధానంగా, ఎవరితో మనం సంధి చేసుకుంటున్నాం, సంధి చేసుకోవటం అంటే ఒక రకంగా వాళ్ళతో మనం ఏకీభిస్తున్నాం అని అర్థం కదా. అలాగే ఒకవేళ అది నీకు ఉరి కావచ్చునని చెప్తుంది వాక్యం. సంధి అనేది శక్తి లేనప్పుడు శక్తి లేనివాడు తొందరగా తాపత్రయపడతాడు సంధి కోసం. అలాగే మన పాత నిబంధన గ్రంథంలో కూడా సంధి చేసుకోవటానికి దౌత్యం నీతి అంటారు. మన దేశంలో కూడా సంధి, యుద్ధాల మధ్య శాంతిని కుదర్చడానికి సంధి ప్రయత్నాలు చేస్తుంటారు. ఇప్పుడు ప్రపంచంలో కొన్ని యుద్ధాలు జరుగుతున్నాయి కదా, ఆ యుద్ధాల మధ్య కూడా సంధి ప్రయత్నాలు జరుగుతున్నాయి, శాంతి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
దౌత్యంలో కూడా ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో సంధి జరుగుతూ ఉంటుంది. పూర్వకాలంలో సమూయేలు గారు, సొలొమోను గారి యొక్క రాజ్యంలో సొలొమోను గారితో సంధి చేసుకోవడానికి చుట్టుపక్కల రాజులందరూ ప్రయత్నం చేశారు. వాళ్ళు చేసిన ప్రయత్నంలో ఏం చేశారంటే వాళ్ళ కుమార్తెలను ఇవ్వటం ద్వారా సంధి చేసుకున్నారు. అందువల్ల చాలా ఎక్కువ మందిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది ఆయన. శత్రురాజులందరూ సమాధాన పడటం కోసం, సంధి కుదుర్చుకోవటం కోసం, సొలొమోను గారితో సంధి కుదుర్చుకోవటం కోసం వాళ్ళ కుమార్తెలను అతనికి భార్యగా ఇచ్చారు. ఫరో సైతం, ఫరోనే కాదు చుట్టుపక్కల ఉన్న అన్ని రాజులందరూ సంధి కుదుర్చుకోవటం కోసం సొలొమోను గారికి తన యొక్క కుమార్తెలను ఇవ్వటం ద్వారా చివరికి ఏం జరిగిందంటే ఆ సంధి సొలొమోను గారి పతనం అయిపోవటానికి కారణమైంది. సొలొమోను గారు దేవుని దగ్గర నుంచి తొలగిపోవటానికి ఆ సంధి కారణాలయ్యింది. కాబట్టి మనం ఎలాంటి సంధి కుదుర్చుకుంటున్నాం? లూకా సువార్త 14:32లో శక్తి లేని ఎడల అతడు ఇంకనూ దూరముగా ఉన్నప్పుడే రాయబారం పంపి సమాధానము చేసుకొన చూచును కదా అంటాడు. యుద్ధం శత్రురాజు యుద్ధం మీద మన మీదకి యుద్ధానికి వస్తున్నప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా, పలానా ఆయన యుద్ధానికి వస్తున్నాడని. అప్పుడు వెంటనే ఆయన యొక్క బలం ఎంత ఉంది, మన బలం ఎంత ఉంది అనేది మనం బ్యారేజ్ చేసుకుంటాం. అయ్యో మనం తట్టుకోలేము, ఆ రాజుతో మనం తట్టుకోలేము, ఆ రాజు యొక్క ఆ యుద్ధ ఆ యొక్క పవర్ ఆఫ్ ఆర్మీ, ఆ యొక్క రాజ్యం, ఆ యొక్క సైనికులు, ఆ రాజు యొక్క సైన్యం విస్తారమైనది, లేకపోతే బలమైన సైన్యం ఆయనకుంది, వెపన్స్ ఉన్నాయి, లేకపోతే ఇంకే ఉన్నాయి. అటువంటి రాజుతో మనం తట్టుకోలేం కాబట్టి అతను దూరంగా ఉండగానే మన రాయబారులను పంపించి దౌత్య నీతి ద్వారా సంధి చేసుకోవడానికి, లేకపోతే కప్పం చెల్లించడం ద్వారా సంధి చేసుకోవడానికి, లేకపోతే ఇంకేదన్నా అతనికి కావాల్సిన బహుమానాలు ఇవ్వటం ద్వారా సంధి చేసుకోవటం అనేది జరుగుతుంది. ఒకటో రాజుల గ్రంథంలో కూడా ఒకటో రాజుల గ్రంథం 22వ అధ్యాయం 22:44లో యెహోషాపాతు ఇశ్రాయేలు రాజుతో సంధి చేశాను. యెహోషాపాతు ఇశ్రాయేలు రాజుతో సంధి చేశాను. ఇది దేవుని చిత్తము కాని సంధి. యెహోషాపాతు ఏమో దేవుణ్ణి ఎరిగినవాడు, దేవునితో భయభక్తులు కలిగినవాడు. ఇశ్రాయేలు రాజుతో సంధి చేసుకున్నాడు. ఆ సంధి వల్ల 1 దినవృత్తాంతాల గ్రంథం 19:2 దావీదు గారు కొంతమంది దూతలను పంపినప్పుడు, మర్యాద కోసం దూతలను పంపినప్పుడు, అక్కడ ఆయన కూడా పరామర్శించుటకై నీ యొద్దకు దూతలను పంపుటకు నీ తండ్రిని ఘనపరచుటకే నువ్వు అనుకొనుచున్నావా? అక్కడ ఉన్న తప్పుడు రాయబారులు లేకపోతే తప్పుడు మనుషులు సంధిని భగ్నం చేశారు. సంధిని భగ్నం చేసేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఈ రోజుల్లో. సమాధానపరిచేవారి కంటే కూడా సంధిని భగ్నం చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. కాబట్టి మనం లోకంలో ఇప్పుడు మన వరకు వస్తే లోకంలో మనం అనేక విషయాల్లో సంధి చేసుకుంటున్నాం. అపవిత్రమైన సంధులు లేకపోతే అక్రమమైన సంధులు చేసుకుంటున్నాం, అనవసరమైన సంధులు. ఈ సంధులు అనే పదం మాట్లాడుతుంటే తెలుగు గ్రామర్లో కూడా, తెలుగు వ్యాకరణంలో సంధులు అనే మాట ఉంటుంది. సంధి అంటే రెండు పదాలని కలపటం, రెండు డిఫరెంట్ మాటల్ని కలపటాన్ని సంధి అంటారు. అలాగే ఇద్దరు మనుషుల్ని కలపటం సంధి, ఇద్దరు శత్రువుల్ని కలపటం సంధి. అలాగే ఇక్కడ దేవుడు కొలసీ పత్రిక 1వ అధ్యాయంలో ఏం చెప్తున్నారంటే, కొలసీ పత్రిక 1వ అధ్యాయము 20వ వచనం, ఆయన ఆయన యందు సర్వసంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకునవలని తండ్రి అభీష్టమాయ. అది తండ్రి యొక్క చిత్తం. ప్రభువు యొక్క చిత్తం ఏంటంటే సమాధానపరచటం. దేని ద్వారా? శిలువ రక్తము చేత సంధి చేశాడు ఆయన. ఈ లోకంలో దేవునికి మనకి ఉన్న పాపం వలన వచ్చిన విరోధాన్ని, పాపం వలన దేవునికి మనకి పెరిగిన విరోధాన్ని, మధ్యలో పెరిగిన విరోధాన్ని సిలువ రక్తము చేత సంధి చేయబడింది. అది వాక్యం చెప్పేది. సిలువ రక్తం విలువ ఏంటంటే దేవునికి మనకి మధ్యన సంధి చేశాడు దేవుడు యేసు ప్రభు. ఆయన రక్తం ద్వారా సంధి చేశాడు. దాని ద్వారా ఏం జరుగుతుందంటే సమాధానం కలుగుతుంది. క్రీస్తు రక్తం ద్వారా సంధి చేయబడటమే యేసు ప్రభు యొక్క డ్యూటీ. ఆయన యొక్క ఈ లోకంలోకి వచ్చిన ఉద్దేశం అది. ఈ లోకంలోకి దేవుడు ఆయన ఎందుకు పంపించారంటే సంధి చేయబడ్డానికి, మానవులకి దేవునికి మధ్యన పాపం అనే సంధిని చేయటం కోసం, శిలువ రక్తము ద్వారా సంధి చేయటం కోసం ఆయన వచ్చారు. ఇంకా మనం సంధి చేయబడాలంటే ఎవరితో సంధి చేయబడాలంటే 1 తెస్సలోనిక పత్రికలో ఏం రాస్తున్నాడంటే 5వ అధ్యాయం, సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. సంపూర్ణమైన పరిశుద్ధతతో సంధి చేయబడటం. చాలాసార్లు ఏమవుతుందంటే సంపూర్ణమైన పరిశుద్ధత అనేది ఉండట్లేదు. ఏమిటి సంపూర్ణమైన పరిశుద్ధత అంటే ఆత్మయు జీవమును శరీరమును. ఆత్మ పరిశుద్ధపరచబడాలి, జీవము పరిశుద్ధపరచబడాలి, శరీరము కూడా పరిశుద్ధపరచబడాలి. స్పిరిట్, సోల్ అండ్ బాడీ, ఈ మూడు పరిశుద్ధపరచబడాలి. చాలాసార్లు ఈ దీంట్లో ఏదో ఒకదానితోనే మనం సరిపెట్టుకుంటున్నాం, కానీ ఈ మూడు పరిశుద్ధపరచబడాలి. యేసు ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ యందు నిందారహితముగాను సంపూర్ణముగా నుండునట్లు కాపాడబడునుగాక. మిమ్మల్ని పిలిచివాడు నమ్మకమైన వాడు కనుక అలాగు చేయును. క్రీస్తు రక్తము ద్వారా మనం సంధి చేయబడాలి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా, ఆయన రక్తమును ప్రోక్షించబడటం ద్వారా మనం యేసుతో దేవునితో సమాధానపరచబడతాం. అట్టి సమాధానం మనందరికీ దేవుడు యేసు రక్తం ద్వారా అనుగ్రహించునుగాక. ఆమేన్.